హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి పెళ్లి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను కదండి, షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. మీరు చూసే ఉంటారు, చూసిన వాళ్ళకైతే చెప్తున్నాను, చూడని వాళ్ళకైతే తెలియదు అనుకోండి. మా తమ్ముడు పెళ్ళి అండి. మా వారికి మామయ్య కొడుకు అవుతాడు అనమాట, నాకు తమ్ముడు వరుస అవుతాడు. ఆ తమ్ముడు పెళ్ళి జరుగుతుంది. తమ్ముడు పెళ్ళి 3 రోజులు పెళ్ళి వచ్చిందండి. 7th marriage అయితే 5th పెళ్లి కొడుకుని చేయడం అనమాట. ఇది ఫస్ట్ డే పెళ్లి కొడుకుని చేసిన రోజుని పెళ్లి బొట్టు, బుగ్గ చుక్క, పారాణి ఇవన్నీ నాతోనే పెట్టిస్తారండి మా పిన్ని గారు. ఆవిడకి సెంటిమెంటు. వాళ్ళ అన్నయ్యకి నేనే పెట్టాను, వాళ్ళ అమ్మాయికి కూడా నేనే పెట్టాను అనమాట. అందుచేత ఏంటంటే వీళ్ళే కాదు, ఎక్కడికి వెళ్ళినా పెళ్లి బొట్టు నేనే పెడతా ఉంటానులేండి. ఈ పిన్నికైతే మరీ సెంటిమెంట్ అనమాట అండి, నేనే పెట్టాలి అని చెప్పేసి. అదిగోండి పెళ్లి బొట్టు అయితే పెడుతున్నాను పెళ్లి కొడుక్కి. పెళ్లి కొడుకు పేరు వచ్చి చిరంజీవి, మేము పిలిచే పేరు వచ్చి స్వామి. వీళ్ళకి ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయినండి. అబ్బాయి పెద్దోడి పేరు అశోకు, చిన్నోడు వీడి స్వామి, అమ్మాయి పేరు నాగలక్ష్మి అనమాట. వీడి పెళ్ళండి. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. పాత వాళ్ళు అయితే ఎలాగో ఇచ్చేస్తారనుకోండి, కొత్త వాళ్ళని అయితే అడుగుతున్నాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి అందరూ. ఈ వీడియోస్ అయితే మంచిగా వీడియోస్ రాబోతున్నాయి, పెళ్లి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇది మొదటి రోజు పెళ్లి కొడుకుని చేసిన రోజున వీడియో అన్నమాట అండి. నెక్స్ట్ డే అయితే మళ్ళీ సాకా అవన్నీ ఉన్నాయి, అది రేపు అప్లోడ్ చేస్తాను అనమాట. ఈ రోజుకి మొదటి రోజు పెళ్లి కొడుకుని చేసిన వీడియో. అందాక జుట్టు సర్దుకోవద్దన్నాను, ఎందుకంటే మళ్ళీ మగవాళ్ళకి బొట్టు అలవాటు ఉంటుంది కదండి, గబుక్కుని చెరిపేసుకుంటారని చెప్పేసి తర్వాత దువ్వుకుంటాడు అనుకోండి. అలా హడావిడి హడావిడిగా ఉంటుంది కదా పెళ్ళిళ్ళు అంటేనే సందడి, సందడి అంటేనే పెళ్ళిళ్ళు. చాలా సందడిగా ఉండిందండి. కాకపోతే ఇప్పుడైతే హల్దీ అని మెహందీ అని ఇవన్నీ చేస్తున్నారు, కానీ లేదు పెద్దోడికి అలా చేయలేదు, పాపకు కూడా అలా చేయలేదు, లేని ఆనవాయితీలు పెట్టుకోవద్దని చెప్పేసి ఈ పని అయితే పాత ఆనవాయితీ ప్రకారమే చేస్తున్నారనమాట అండి. మాది పల్లెటూరు కదండి, సెంటిమెంట్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. కొత్తగా ఏం పెట్టుకోవాలన్నా కొంచెం భయాలు కూడా ఉంటాయన్నమాట. ఎందుకు మనం పెద్దవాళ్ళు పెళ్లి చేసినప్పుడు వాళ్ళు బాగానే ఉన్నారు కదా, ఆ పద్ధతిలోనే చెయ్యాలి, ఏది మార్చవద్దు అనేసి ఒక ఆలోచన అన్నమాట. అదిగో బొగ్గు సుక్క అయితే పెట్టేశాను. ఆడవాళ్ళకైతే ఎడమ పక్కన పెడతామండి, మాకు పిల్లలకైతే కుడి పక్కన పెడతామన్నమాట. మాకు ఇక్కడ మా తూర్పుగోదావరి జిల్లాలో సాంప్రదాయం ఇది. మరి ఆంధ్ర అన్నా కానీ ఆంధ్రాలో కూడా అన్ని చోట్ల ఒకేలా ఉండవు కదండి, ప్రాంతానికి ఒకలాగా ఉంటాయి కదా. మా ప్రాంతంలో మా తూర్పుగోదావరి జిల్లాలో ఆనవాయితీ ఇదన్నమాట. ఫస్ట్ డే కాటుకు కూడా పెడతారండి పెళ్ళి కొడుక్కి, లైట్గా కాటుకు కూడా పెట్టేశానన్నమాట. ఎందుకంటే పారని పెడుతున్నాను. పెళ్ళంటే పందిళ్ళు, సందళ్ళు, తప్పెట్లు, తాళాలు, తలంబ్రాలు.
అంటారు కదండి. పెళ్ళంటేనే పసుపు పారాణి ముఖ్యంగా ఉండాల్సింది. పసుపు పారాణి, పచ్చని తోరణాలు, పచ్చని పందిళ్ళు, ముత్తైదులు, ఇదంతా పెళ్ళంటే అంతే కదండి. మా ఆంధ్రాలో అయితే, ఆంధ్రాలో అనే దానికన్నా మాది ఈస్ట్ గోదావరి జిల్లా కదా, మా జిల్లాలో అయితే ఇలా చేస్తారు. ఆంధ్రాలో కూడా ప్రాంతానికి ఒకలాగా చేస్తారు అనేసి అంటారు. ఒక్కో దగ్గర ఒక్కో సాంప్రదాయం ఉంటుంది కదండి. మా సాంప్రదాయం అయితే ఇలాగనమాట. మొదటి రోజు పెళ్లి కొడుకుని చేసినప్పుడు ఇలాగ నన్ను పిలిచి నాతో చేయించుకుంటారని చెప్పాను కదా. పారాణి అయితే దిద్దేస్తున్నాను అనమాట. పారాణి దిద్దేసి నెయిల్ పాలిష్ కూడా వేసేసి పెళ్లి బొట్టు బొగ్గు సుక్క ముందే పెట్టేశాను కదండి. ఇంకా పెళ్లి కొడుకుని చేసేస్తారనమాట. టైంకి కూర్చోబెట్టి అందరూ అక్షంతలు వేసేసి తాంబూలాలు ఇప్పించేస్తే పెళ్లి కొడుకుని చేసే తంతు ముగిసిపోతుందండి. అయితే ఇప్పుడైతే పెళ్ళిళ్ళు అన్నీ కూడా ఒకే రోజు వచ్చేలాగా పెట్టుకుంటున్నారు ముహూర్తాలు. ఇదివరకైతే ఇలాగే పెట్టారండి. 5 రోజుల ముందైనా వచ్చేది పెళ్లి కొడుకుని చేయడం, లేదంటే 3 రోజుల ముందైనా వచ్చేది. అలా వస్తే బాగుంటుంది, సందడిగా ఉంటుంది, 5 రోజులు పెళ్ళి అని అనేవారు. రోజు కూడా ఉదయం సాయంత్రం పెళ్లి కొడుకుని చేస్తారన్నమాట అండి. అలా చేస్తే పెళ్ళి వరకు కూడా చాలా సందడిగానే ఉంటుంది అఫ్కోర్స్. కానీ ఇప్పుడు అంత ఓపిక ఎవరికీ ఉండట్లేదు కదండి. నా మట్టుకు నాకే ఉండట్లేదు. వాళ్ళ ఇంటికి మా ఇంటికి 2-3 సార్లు తిరిగితే సాయంత్రానికి నాకే కాళ్ళ నొప్పులు పడుతున్నాయి. అలాంటప్పుడు ఇంట్లో వాళ్ళకి ఎలా ఉంటుంది చెప్పండి. అదే ఒకే రోజు అనుకోండి, ఇప్పుడు ఆనా 5 రోజులు వచ్చి ఉండేవాళ్ళు కూడా ఎవరు ఉంటున్నారులేండి. ముహూర్తం టైం ఎప్పుడో తెలుసుకుని ఆ టైంకి వచ్చి అక్షంతలు వేసి వెళ్ళేవాళ్ళే కానీ ఉండేవాళ్ళు ఎవరు లేరు. ఇదివరకు రోజుల్లో అయితే అలా వచ్చి ఉండేవాళ్ళు. మా పెళ్ళికైతే నిజంగా 5 రోజులు పెళ్ళేనండి. మా పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ కూడా మూడో రోజు కార్యం అయ్యేంత వరకు ఎవ్వరు వెళ్ళలేదు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే మాత్రం వెళ్ళిపోయారు. ఐదో రోజునైతే నన్ను మా పుట్టింటికి తీసుకెళ్లారనమాట. ఇక్కడ మా ఏరియాలో అయితే అన్నీ అత్తవారింట్లోనే జరుగుతాయి. మళ్ళీ అటు గుంటూరు సైడ్ అయితే ఆడపిల్ల ఇంట్లో చేస్తారంట ఫస్ట్ నైట్ కార్యక్రమం. చెప్పాను కదండి, ప్రాంతానికి ఒకలాగా ఉంటుంది. ఆంధ్ర అయినా కానీ ఆంధ్రాలో మొత్తం ఒకేలాగా ఉండాలని ఏమీ లేదు కదా. అలా చేస్తారన్నమాట అండి. ఇది మా సాంప్రదాయాలన్నీ. ఇక్కడ పెళ్ళి ఆడపిల్ల వాళ్ళ ఇంట్లో చేస్తారు. ఇదివరకైతే ఇంటి దగ్గరే చేసేవాళ్ళండి వాకిట్లో. అప్పుడు ఇల్లులు ఖాళీగా ఉండేవి, పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేవి. చక్కగా వాకిల్లో పెద్ద పందిరి వేసుకుని పందిరి నిండా పచ్చని మామిడాకులు కట్టుకుని ఆ పందిట్లో పెళ్లి చేసేవారండి ఆడపిల్ల ఇంటి దగ్గర. కానీ ఇప్పుడు అంత ఖాళీలు ఉండట్లేదు, అంత ప్లేసు ఉండట్లేదు, అంత ఇది ఉండట్లేదు కదండి. అదిగోండి పెళ్లి కొడుకుని పెళ్లి బొట్టు బొగ్గు చుక్క పెట్టేసరికి అలా ఉన్నాడన్నమాట. చూస్తున్నారు కదా, ముందు రోజు రాత్రే వెళ్ళి గోరింటాకు పెట్టానండి. నెక్స్ట్ వచ్చి గోరింటాకే అంటే కోనొద్దు, గోరింటాకే ఆనవాయితీ అని గోరింటాకే పెట్టారు. అదిగోండి పారాణి అయితే అలా దిద్దానన్నమాట. మొత్తానికి రెడీ అయ్యేసరికి మా పెళ్లి కొడుకు మా చిరంజీవి ఇలా ఉన్నాడు అనమాట. వాడి పేరే చిరంజీవిలేండి. లేకపోతే అక్కడ పూజా మందిరానికి పూలమాల ఉన్నది కొంచెం అలా పెట్టేసే శ్యామల అంటేను పూజా మందిరానికి పూలమాల కూడా పెట్టేస్తున్నాను. ఎలా పెడితే బాగుంటుందా అని చెప్పేసి అదిగోండి అలా అయితే సెట్ చేశాను అనమాట.
నెక్స్ట్ ఇంకా పెళ్లి కొడుకుతో దీపం పెట్టించి ఆ తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారన్నమాట అండి. ముందుగా దేవుడి దగ్గర ఒక దీపం వెలిగించుకుని నమస్కరించుకొని, తను వచ్చి సీఏ చేశాడండి, జాబ్ చేస్తున్నాడు. పెళ్లి కూతురు కూడా సీఏనే అంటండి, ఇద్దరిది ఒకటే జాబ్ అంట. ఇంక బిజీ బిజీ అనమాట. గత 10 ఏళ్ళుగా ఊళ్ళో ఉండట్లేదండి, ఎప్పుడైనా సెలవులకు రావడమే కానీ. చిన్నప్పుడైతే ఇంకా మా ఇంటి దగ్గరే ఉండేవారు, బాగా అలవాటు. ఇప్పుడు అవన్నీ గుర్తు చేస్తుంటే వాడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎలా మర్చిపోతాం శ్యామలక్క, ఎప్పుడు నీ దగ్గరే ఉండేవాళ్ళం కదా, నువ్వే కదా ఏమన్నా చేసి పెట్టేదానివి మాకు అనేసి గోరింటాకు పెట్టేటప్పుడు అడిగానమాట. మళ్ళీ ఎప్పుడైనా పెట్టుకున్నావంటే, చిన్నప్పుడు నువ్వు పెట్టిందే నేను మళ్ళీ ఎప్పుడు పెట్టుకున్నాను అనేసి అంటుంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అదిగోండి పెళ్ళికొడుకు ముహూర్తం అయితే టైం అయ్యింది, కూర్చోబెట్టేసాం అనమాట. అందరికీ అదిగోండి బొట్లు పెట్టి అక్షలు ఇచ్చేస్తే పెద్దవాళ్ళు ముందు ఐదుగురు పెద్దవాళ్ళు వేసేస్తే తర్వాత మిగతా వాళ్ళందరూ వేస్తామన్నమాట. ఇదండి తెలుగింట్లో పెళ్లి సందడి, తూర్పుగోదావరి జిల్లాలో పెళ్లి సందడి. తూర్పుగోదావరి జిల్లా కాకినాడ జిల్లా దివిలి దగ్గర తాటిపర్తి అనే మా చిన్న విలేజ్లో మా తమ్ముడి పెళ్లి సందడి అన్నమాట. వాళ్ళు వచ్చి తల్లిదండ్రులు అనమాట అండి. సత్యరాజు చిన్నాన్నగారు, భవానీ పిన్ని. నేనైతే అలాగే పిలుస్తాను వాళ్ళని, చిన్నాన్నగారు పిన్ని అని చెప్పేసి. ఇంకా మొదటి నుంచి అదే అలవాటు అన్నమాట నాకు. మా పెళ్ళినాడికి వీళ్ళు చిన్న చిన్న పిల్లలు అన్నమాట అండి. ఇదిగోండి మా అత్తయ్య గారు ఈవిడ. అటువైపు ఆవిడ కూడా అత్తయ్య గారే అవుతారులేండి. పెద్దవాళ్ళు కదండి. ముందు పెద్దవాళ్ళు వేసి ఆశీర్వదిస్తే ముందు తల్లిదండ్రి, తల్లిదండ్రి తర్వాతే కదండి మిగతా వాళ్ళు ఎవరైనా. ఆ తర్వాత అందరూ మిగతా వాళ్ళు అన్నమాట. ఇలాగ అందరూ అయితే ఆశీర్వాదాలను అయితే ఇచ్చేస్తున్నారు. తర్వాత మేము కూడా వేసాంలేండి మా తోటికోడళ్ళు. ఆల్రెడీ షార్ట్ అప్లోడ్ చేశాను, మీకు చూసే ఉంటారు. అదిగో ఇంకా ఇద్దరు ఎందుకులే నేను కూడా నించుంటానని మా నాగలక్ష్మి కూడా మాతో పాటే నుంచుంది. ముగ్గురు కలిసి అక్షింతలు వేసాం అన్నమాట అండి. నాగలక్ష్మికి అయితే తను అన్నయ్య అవుతాడు, అంత పెద్దవాడు కదా అని అది వేయలేదు, మేమిద్దరం వేసాం. తులసి, నేను, నాగలక్ష్మి. చూసారు కదా మీరు, తెలిసిన వాళ్ళే వీళ్ళు మీకు. మా వీడియోలు పాత వీడియోలు చూసే వాళ్ళకైతే అలవాటే కదా. తర్వాత ఇలాగ అక్షింతలు వేసేసి లోపల కొంచెం ఇరుగ్గా ఉంది కదండి, బయట అయితే కూర్చున్నారు అందరూనే. బయట ఇలా కూర్చున్నాం అనమాట గాలికి. తాంబూలాలు ఇచ్చేస్తే అదిగోండి భవానీ పిన్ని కొడుకు పెళ్ళి కదా, ఆ ఆనందం స్పష్టంగా కంట్లో కనిపిస్తుంది కదా మనకి. వాళ్ళ ఇంటి దగ్గర ఇలా చెట్టు ఉంది, ఏం చెట్టు అబ్బా అని తీసాను, సలవజాంకాయల చెట్టు అంటండి. అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటుంది పిన్ని. అంటే కొంచెం ఇదివరకు మా ఇంటి ముందే వాళ్ళ ఇల్లు, ఇప్పుడు నేను దూరం వెళ్ళాను అనమాట. కొంచెం ఎలాంటి కార్యక్రమాలు అప్పుడైతే మాత్రం వదిలిపెట్టదు పిన్ని, శ్యామలా ఉండాలని చెప్పేసి. లేదంటే కలవడం తక్కువనే చెప్పాలి. నేను పెద్ద బయటకు రావట్లేదు, ఈ వీడియోస్ పని వచ్చాక నాకు ఇంక ఎడిటింగ్ ఇదే సరిపోతుంది. ఎప్పుడైనా బయటకు వస్తే బయట కనిపిస్తుంది కానీ లోనకు కూడా వెళ్ళట్లేదు నేను, అందుకే ఆ చెట్టు చూడలేదు. ఏం చెట్టు పిన్ని అంటే చెప్పింది. ఫస్ట్ డే లంచ్ ఇదన్నమాట అండి, బయట నుంచే తెప్పించారు. చెప్పాను కదండి ఎవరికి ఓపికలు ఉండట్లేదని. లంచ్ అయితే బయట నుంచి తెప్పించారు. 2 కూరలు, పులిహోర, పలావ్, రైసు, బూరి అండ్ బూరెలు అయితే ఇంటి దగ్గరే ఉండేవాళ్ళండి. ఆ చిప్స్ అండ్ చిప్స్. ఇది ఫస్ట్ డే పెళ్ళి కొడుకు చేసిన వీడియో అండి. రేపు మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. బాయ్ అండి.